అన్నీ ఉన్నా నేను ఏ దేనికోసం కష్టపడుతున్నానో అది కోల్పోతే, ఏ బిడ్డలు చదివించడానికి నేను కష్టపడతా ఉన్నానో ఆ బిడ్డలే ఒకవేళ దేవునికి దూరంగా వెళ్ళిపోయి నాకు లోపడపోతే సుఖం ఏముంది చెప్పండి? కుటుంబానికి అంటే కుటుంబం లేదు అంటే బిడ్డలు చనిపోవడం అని కాదు దాని అర్థం. కంప్లీట్గా నీ చేతిలో ఎవరో లేనప్పుడు దానివల్ల ఉపయోగపెట్టి ఎందుకు కష్టపడ్డావు, ఎందుకు చదివించావు, ఎందుకు ఇంత ఆరోగ్యకరమైన ఫుడ్ ఇవన్నీ తెచ్చిన తర్వాత ఆడు తప్పతాగి తిరుగుతూ ఉంటే సుఖం ఏంటి? సో కాబట్టి నేను చదివించానా, డబ్బులు పెట్టి మంచి డబ్బులు పెట్టి ఏ పెద్ద మనిషి ఫంక్షన్ చేశానా, లేకపోతే మంచి సూట్ చేయించి ఫస్ట్ పాత్ర చేసానా, అది కాదు కావాల్సింది. ఆడు సరిగ్గా ఎదుగుతున్నాడా లేదా, కుటుంబము లైన్లో ఉందా లేదా. ఒకవేళ కుటుంబం దారి ట్రాక్ తప్పిందా రిక్తం, అది అది ఏమీ లేనట్టు ఎంత చేసినా. కానీ ఇక్కడ నయోమి దగ్గర రెండు విషయాలు తప్పున్నాయి. ఏంటంటే ఆమెతో రూతు ఉంది, ఆ విషయం ఆమె మర్చిపోయింది. రూతు పరాయిది కాదు, ఆమె రిక్తురాలు కాదు, ఆమె ఏమీ లేకుండా రాలేదు. కానీ ఆమె అవగాహన అంటే పురుషులు ఉంటేనే ఏదో ఆమె సమృద్ధి కలిగింది, పురుషులు లేకపోతే ఆమె రిక్తురాలా. సో ఆమె కండిషన్ వేరు. ఎందుకంటే ఇప్పుడు రూతుకి బిడ్డలు లేరు కనుక ఆ అవగాహన ఒకవేళ ఉండి ఉండొచ్చు. లేకపోతే కోడలున్న రిక్తురాలా అంటే ఆమె అవగాహనలో ఎంతవరకు ఇదైంది అనేది, బిడ్డలు లేరు కనుక నెక్స్ట్ ఏంటి అనేటువంటి సమస్య. ఏదేమైనా మనం నేర్చుకోవాల్సిన రెండవ విషయం ఏంటంటే మన స్థితి దేవుని వల్ల కలిగింది. రెండవది, మన కుటుంబం కనుక మిస్ అయితే ఎన్నున్నా కానీ మనము రిక్తులము అనేటువంటి విషయాన్ని గమనించాలి.